సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, సుబ్బరామిరెడ్డి గారు అప్పుల్లోంచి బయటపడినట్టునా గాయత్రి ప్రాజెక్ట్ నుంచి కానీ ఇవన్నిటి గురించి ఈ మధ్య కాలంలో చాలా చర్చలు నడిచిన ఆయన గురించి ఎప్పుడు లేని విధంగా చాలా వైరల్ అయిన వీడియోలు కూడా.
అవును.
అసలు ఏం జరిగింది ఏంటి, మరి ఎప్పుడైనా బయటకు వచ్చినట్టేనా సార్ కళాబంధం నుంచి?
అంటే ఆయన జనరల్గా ఏ ఫరం అయినా బ్యాంకులో లోన్ తీసుకోవటం అనేది ఏ వ్యాపారంలోనైనా సహజంగా జరిగేది. ఆయన కూడా అదే చేశాడు. ఆయన కుటుంబానికి చెందినటువంటి గాయత్రి ప్రాజెక్ట్స్ అనేటువంటి సంస్థ అది బ్యాంక్స్ నుంచి లోన్స్ తీసుకుంది. దాదాపు అంటే 6,000 కోట్లు అని ఒక మాట వినిపించింది, కానీ 8,000 కోట్ల వరకు ఉంటుంది అనేది ఫైనల్గా చెప్తున్నారు. అయితే దీనికంటే ముందు సుబ్బరామరెడ్డి గారు ఆల్మోస్ట్ చాలా కష్టాల్లో ఉన్నాడు. ఆయన ఫైనాన్షియల్గా చిన్న చిన్న మొత్తాలకు కూడా ఎవరి మీదో డిపెండ్ అవ్వాల్సిన పరిస్థితిలోకి వచ్చేసాడు ఆయన. అంటే పూర్తి స్థాయిలో చిన్నాభిన్నం అయిపోయింది ఆయన సామ్రాజ్యం అన్న పద్ధతిలో ఒక ఆర్గ్యుమెంట్ అయితే నడుస్తూ వచ్చింది. చాలామంది అలా అలా ఆయన్ని డిస్క్రైబ్ చేస్తూ వీడియోలు పెట్టడం అది జరిగింది. నిజానికి ఆ కుటుంబం చాలా హర్ట్ అయింది ఈ వీడియోలకి. హర్ట్ అయ్యి మరీ ఇలా మాట్లాడేస్తున్నారేమిటి అనేది జరిగింది. అయితే వ్యాపారంలో నష్టపోవటము అనేది సహజం. ఎవరైనా ఓ సందర్భంలో రైజ్ అయినటువంటి సందర్భంలో ప్రతి ఒక్కళ్ళు భుజానేసుకుంటారు, కష్టాలు కూడా వస్తాయి. అంటే ఈ కష్టాలు కూడా నిజానికి ఆయనకి ఒక్కడికి వచ్చిన కష్టం అని కూడా నేను అనుకోవడం లేదు. ఎందుకంటే వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీతో ట్రావెల్ అయిన వాళ్ళు. కాంగ్రెస్ పార్టీతో ట్రావెల్ అవ్వటము అంటే వీళ్ళ వలన పార్టీ ప్రయోజనం పొందింది, పార్టీ వలన వీళ్ళు ప్రయోజనం పొందారు. ఎలా పొందారు? వీళ్ళ ఎప్పుడూ కూడా కేంద్రంలో మంత్రి పదవులు అవి ఆశించలేదు. ఈయన కావచ్చు, కావూరు సాంబశివరావు కావచ్చు, ఈ అంటే వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఎంపీలు అయినప్పటి సందర్భాల్లో వీళ్ళేమి పదవులు ఎక్స్పెక్ట్ చేయలే. కేంద్రంలో కేంద్ర క్యాబినెట్లో మాకు మంత్రి పదవులు కావాలి అని ఎప్పుడు క్లెయిమ్ చేయలే. వీళ్ళు సెంట్రల్ పూల్ వర్క్స్లో తమకి రావాల్సినటువంటి కాంట్రాక్టులు మాత్రమే తీసుకునేవాళ్ళు. తీసుకుని చాలా అలా కాంట్రాక్టులు చేస్తూ బిజినెస్ మీద కథ నడిపేవాళ్ళు. కొంత పార్టీకి ఆర్థికంగా వెన్నుదన్నుగా నిలబడిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇలా నడిచేది. ఇలా నడుస్తున్నటువంటి టైంలో దాదాపు 11 సంవత్సరాలు 12 సంవత్సరాలుగా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేకపోవడం, ఈ ప్రయాణం దీనికంటే ముందు యూపీఏ హయాంలో కూడా కొంత సెంట్రల్ పూల్ వర్క్స్ ఇటువైపు రావడం తగ్గుతూ వచ్చింది. ఈ తగ్గుతూ వస్తున్నటువంటి క్రమం వీళ్ళందరూ సబ్ కాంట్రాక్టులు చేసుకుని కథ నడపాల్సినటువంటి ఒక పరిస్థితికి వచ్చేసారు. దీనికి ఒక కారణం ఏంటంటే సెంట్రల్ పూల్ వర్క్స్ అన్నీ కూడా గుజరాతీ బ్యాచ్కి వెళ్ళిపోతున్నాయి, వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. గతంలో పరిస్థితి ఇలా ఉండేది కాదు.
ఇప్పుడు వీళ్ళు నిజంగానే సఫర్ అవుతున్నారు అందరూ, కావూరు సాంబశివరావు గారు వీళ్ళందరూ సఫర్ అవుతున్నారు. కాకపోతే సుబ్బరామిరెడ్డి గారి ఫరంకి సంబంధించిన బ్యాంక్ లోన్స్ దాని మీద ఓ డిస్కషన్ జరగటం వలన ఈయనకి సంబంధించిన చర్చ ఎక్కువ జరిగింది బయట. ఎప్పుడైతే ఆయన బ్యాంక్స్లో ఇబ్బంది ఉంది, ఆయన ఫరంకి, ఈ గాయత్రి అనేటువంటి ఫరంకి బ్యాంకు సంబంధమైన సమస్యలు ఉన్నాయని మాట బయటకు రాగానే ఆయన ఫైనాన్షియల్ సిచ్యువేషన్ మీద ఎవరి అజంప్షన్ వాళ్ళు చేసేసుకుని మాట్లాడటం మొదలుపెట్టారు. ఆయన అంత పరిస్థితుల్లో అయితే లేడు. అయితే ఆయన కళాబంధు అనేటువంటి ఒక టైటిల్ ఉంది ఆయన. అంటే చాలా సందర్భాల్లో హైదరాబాద్లో కావచ్చు, తెలుగు ప్రాంతాల్లో ఎక్కడ ఏ సాంస్కృతిక కార్యక్రమం ఎవరు తలపెట్టినా ఆయనే దాన్ని ఆర్థికంగా వెన్నుదన్నుగా నిలబడి ఆ కార్యక్రమాన్ని ముందుకు నడిపేవాడు. అలా చాలాసార్లు ఆయన పబ్లిక్ డొమైన్లో ఉండేవాడు, పబ్లిక్ డయాస్ మీద కనిపించేవాడు. ఆయనని పొగడ్తల్లో ముంచెత్తుతూ ఈవెంట్ ఆర్గనైజర్స్ ప్రసంగాలు నడుస్తూ ఉండేవి. అది గత కొంతకాలంగా అంటే దాదాపు 10 సంవత్సరాలుగా ఆ తరహా కార్యక్రమాలు ఏవి కనిపించలేదు ప్రపంచంలో. కనిపించకపోవడం వలన అసలు ఆయన ఏమైపోయాడు, ఆయన సమస్యలు ఏమిటి, ఆయన పూర్తిగా కష్టాల్లో కూరుకుపోయాడు, ఈ లెవెల్ నేరేటివ్లో వెళ్ళిపోయారు. ఇప్పుడు తాజా వార్త ఏంటంటే కొంత రిలీఫ్ దొరికింది. ఆయన రుణ సంస్థలు 30% చెల్లిస్తే చాలు అనేటువంటి ఒక రిలాక్సేషన్ని ప్రకటించిన ఇది కూడా సహజంగా జరిగేది. కాబట్టి వాళ్ళు ఇప్పుడు 8000 కోట్లు ఉంటే వాళ్ళు 3000 కోట్ల లోపల చెల్లించేస్తే క్లియర్ అయిపోయి బయటకు వచ్చేస్తారు. మళ్ళీ ఆ ఫర్మ్ మీద బిజినెస్ చేసుకోవచ్చు వీళ్ళు హ్యాపీగా.
Okay sir.
One time settlement లాంటి ఒక అవగాహనకైతే వచ్చాయి ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్. గతంలో కూడా వీళ్ళకి రకరకాల పద్ధతుల్లో బయట నుంచి ఫండ్ చేయడానికి, అలాగే ఈ సంస్థని ఇన్ టోటల్ దాన్ని వేరే వాళ్ళకి అప్పచెప్పడానికి కూడా ప్రయత్నాలు జరిగినాయి, ఆఫర్లు వచ్చినాయి, చర్చలు జరిగినాయి. కానీ అవేవి కంక్లూడ్ కాలేదు. ఆన్ పేపర్ ఎవరు ఏ రకమైన అవగాహనకి రాలేదు. ఫైనల్గా ఇప్పుడు అక్కడి నుంచి రుణదాతల నుంచి ప్రపోజల్ రావటం, ఈ వన్ టైం సెటిల్మెంట్ అనే అంటే ఇవి రకరకాల వడ్డీలు ఇవన్నీ కలిసి ఆ ఫిగర్కి రీచ్ అయి ఉంటాయి. అంతే తప్ప వీళ్ళు తీసుకున్న అమౌంట్ అంత అయి ఉండకపోవచ్చు. రకరకాల ఒక్కొక్క ప్రాజెక్ట్ మీద లోన్ తీసుకుంటారు. ఆ ప్రాజెక్ట్ మీద ప్రాపర్గా బిల్స్ రాక, లేకపోతే అక్కడ ఇంకేదైనా జరిగి అవి హోల్డ్ అయిపోయి లాక్ అయిపోయి సందర్భాలు అనేకం ఉన్నాయి. ఇలా రకరకాల పద్ధతుల్లో ఆయన ఇరుక్కుపోయాడు. ఆయన ఫరం ఇరుక్కుపోయింది, ఆయన కాదు. ఈ ఫరం ఇప్పుడు బయటపడేటువంటి పరిస్థితికి వచ్చింది. సో దాన్ని ఎలాగోలా బయటకు తీసుకొచ్చేస్తారు. బయటకు తీసుకొచ్చేయటం అనే దానిలో అంటే ఇప్పుడు వీళ్ళు సరెండర్ అయిపోయారా ఎన్డీఏ గవర్నమెంట్కి అనేటువంటి ఒక చర్చ జరుగుతోంది. సరెండర్ అయ్యారా లేదా అనేది పక్కన పెట్టేస్తే ముందు ఒక బిజినెస్ ఫ్యామిలీ ఒక కష్టాల్లో నుంచి బయటపడే ప్రయత్నంలో ఉంది, ఆ దిశగా నడుస్తోంది. నిజానికి కేంద్రంలో ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చాలామంది సౌత్ కాంట్రాక్టర్లకి ఈ పరిస్థితులు వచ్చేసినాయి, వాళ్ళందరూ కష్టాల్లో పడిపోయారు అనేటువంటి ఒక నేరేటివ్ నడుస్తోంది. ఈ నేరేటివ్ నిజమే అని అనిపిస్తుంది సుబ్బరామిరెడ్డి గారి లాంటి వాళ్ళని చూస్తే. వాళ్ళు పబ్లిక్ ఏరియాలోనూ కనిపించట్లేదు, ఎక్కడా బిజినెస్ ఏరియాలో అసలే లేరు. ఇలాంటి సందర్భాల్లో ఇలాంటి పుకార్లు రావడానికి అయితే స్కోప్ ఉంది. ఇప్పుడు ఆ పరిస్థితి నుంచి బయటపడటానికి వాళ్ళు ఏదో వాళ్ళ కష్టం వాళ్ళు పడ్డారు, ఎవరిని పట్టుకున్నారు, ఎలా ఆర్గనైజ్ చేశారు అనేది ఇక జనరల్గా ఏ ఫారంకైనా జరిగేదే ఇది. ఇప్పుడు వీళ్ళు 3000 crores లోపు ఏదో ఒక ఫిగర్ బయటకు వచ్చింది, అది క్లియర్ చేసేసి ఈ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ తాలూకా కష్టాల్లో నుంచి బయటకు వస్తారు. బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ కార్యక్రమాల్లోకి వాళ్ళు వెళ్తారు, వాళ్ళ వ్యాపారాల్లోకి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కళాబంధు పేరుతో కార్యక్రమాలు మళ్ళీ జరగాలి. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ సాంస్కృతిక బంధువుగా ఉన్నాడు ఆయన, కళాబంధు, సాంస్కృతిక బంధువు, సాంస్కృతిక సంస్థలు ఆయనని నమ్ముకుని బతుకుతున్నటువంటి సంస్థలు చాలా ఉన్నాయి. వీళ్ళందరికీ మళ్ళీ వెన్నుదన్నుగా నిలబడి ఆయన మళ్ళీ ఒక్కసారి వేదికల మీద సుబ్బరామిరెడ్డి గారు కనిపించాలి అని ఆయన ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ఆయనకు విడిగా అభిమానులు ఉన్నారు. ఆయన సినిమాలు తీశాడు, సినిమా నటులతో సాన్నిహిత్యం ఉండేది, సినిమాల్లో నటించాడు, సెక్రటరీ లాంటి సినిమాల్లో ఆయన సరదాగా యాక్ట్ చేశాడు అంతే. సినిమా యాక్టర్ కావాలనే ఉద్దేశాలు లేవు కానీ ఆయనకి తనకున్న ఫ్రెండ్షిప్తో అక్కినేని నాగేశ్వరరావు గారితో, రామానాయుడుతో వీళ్ళతో ఉన్న సంబంధాలు, ఫ్రెండ్షిప్ రీత్యా సరదాగా ఒక క్యారెక్టర్లో కనిపిస్తాడు ఆ సినిమాలో.